మీకు నిద్ర పట్టడం లేదా? డీప్ స్లీప్ కోసం ఈ 5 న్యాచురల్ రెమెడీస్ తప్పకుండా ట్రై చేయండి. సరిగా నిద్ర పట్టకపోతే మైండ్, బాడీ మొత్తం డిస్టర్బ్గా ఉంటుంది, హెల్త్ మొత్తం డిస్టర్బ్ అయిపోతుంది. మంచి నిద్ర కోసం మీ ఇంట్లోనే దొరికే ఈ 5 న్యాచురల్ రెమెడీస్ తప్పకుండా ట్రై చేయండి. మొదటిది వామ్ మిల్క్ అండ్ హనీ. రాత్రి పడుకునే ముందు గోరువెచ్చని పాలల్లో ఒక స్పూన్ తేనె కలిపి తాగండి. మీ నరాలు రిలాక్స్ అయ్యి మెలటోనిన్ అనే స్లీపింగ్ హార్మోన్ పెరిగి మీకు మంచిగా నిద్రపడుతుంది. రెండోది చామోమైల్ హెర్బల్ టీ. రాత్రి పడుకునే ముందు చామోమైల్ హెర్బల్ టీ తాగితే యాంగ్జైటీ తగ్గి చాలా ప్రశాంతంగా నిద్రపడుతుంది. మూడోది లావెండర్ ఆయిల్ అరోమాథెరపీ. లావెండర్ ఆయిల్ని మీ పిల్లో మీద పూసుకోవడం లేదా రూమ్లో స్ప్రే చేసి పడుకోండి. ఆ స్మెల్ వల్ల మీరు గాఢ నిద్రలోకి వెళ్తారు. నాలుగోది బనానా బిఫోర్ బెడ్. రాత్రి పడుకునే ముందు ఒక అరటిపండు తిని పడుకోండి. బనానాలో మెగ్నీషియం మరియు పొటాషియం ఎక్కువగా ఉంటుంది. అది మీ మజిల్స్ని రిలాక్స్ చేసి చాలా మంచి నిద్ర పడుతుంది. ఐదోది డీప్ బ్రీతింగ్ ఎక్సర్సైజ్. పడుకునే ముందు మంచి బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేసి పడుకోండి. మీకు నిద్ర కోసం ఏ టాబ్లెట్స్ అవసరం లేదు. రోజు ఈ 5 టిప్స్ ట్రై చేయండి. మీ నిద్ర రోజు రోజుకి మెరుగవుతుంది. వీటిలో మీకు ఏది నచ్చిందో కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి.